Bezawada వాసులను బుడమేరు ముంపు వదలట్లేదు. తగ్గినట్టే తగ్గి మళ్ళీ వరద పెరుగుతుండటంతో స్థానికంగా ఉండే వారంతా కూడా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం ఊర్మిళా నగర్లో ఉన్నటువంటి ప్రాంతంలో మనం చూస్తున్నాం. ఇదంతా కూడా నిన్న కొద్దిగా తెరపించినట్టు కనిపించింది. కానీ ఈరోజు ఉదయం నుంచి చూస్తే మళ్ళీ దాదాపు ఒక అడుగు వరకు నీరు పెరిగిన పరిస్థితి. గడిచిన వారం రోజులుగా ఇదే పరిస్థితిలో ఉన్నారు. ఆరో రోజు ఈ రోజు మనం చెప్పుకోవచ్చు. గడిచిన ఆరు రోజులుగా పూర్తి స్థాయిలో నీళ్ళలోనే ఈ కాలనీ అంతా కూడా నానిపోతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ వృద్ధులు, వికలాంగులు వీరందరూ కూడా తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొన్నారు. ఇంట్లో నుంచి బయటికి రావడానికి కూడా ఇబ్బందులు పడిన పరిస్థితి. నిన్న మొన్నటి నుంచి కూడా పూర్తిగా ఇదంతా డ్రైనేజీ వాటర్ కూడా ఇక్కడ వస్తుండటంతో వీరంతా కూడా ఇబ్బందులు పడుతున్నారు. దుర్వాసన వెదజల్లుతుందని వీరంతా కూడా ఇబ్బంది పడుతున్న చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు స్థానికంగా ఉన్నటువంటి వారిని కొంతమంది కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ ఇంట్లో ఉన్న ఇబ్బంది ఏంటి? మళ్ళీ ఏమన్నా వాటర్ పెరిగినట్టు కనిపిస్తుందా?
నిన్న తగ్గినాయండి, ఇవాళ అయితే మరీ రెండు అడుగులు పెరిగిపోయినాయి. మరీ అసలు మురికి నీళ్లు వాసన వచ్చేసినాయి బాగా, అసలు బాగా మురికి నీళ్ళు వచ్చేసినాయి. మా అత్త మామయ్యకి అయితే టాబ్లెట్లు అయిపోయినాయి అని వాళ్ళు నడవలేరు. ట్రాక్టర్ కోసం అని ట్రాక్టర్ కోసం బయటకు వస్తేనేమో రెండు వేలు అడిగారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళు అసలు రామంటున్నారు కూడా, అది కూడా ఇక్కడికి తీసుకురమ్మన్నారు. అది కూడా రాలేక ఇంకా వాళ్ళు అలా అలా లాక్కొచ్చి బయటికి తీసుకెళ్ళిపోయాం. ఇంకా వాళ్ళు బయట హాస్పిటల్కి పంపించాం. ఇప్పుడే పిల్లలిద్దరికి జ్వరాలు, వాళ్ళని పంపించేసాము.
సో ఇటువైపు ఏమన్నా ఫుడ్ సంబంధించి కానీ మంచినీళ్ళ పరిస్థితి గడిచిన ఐదో రోజులుగా ఎలా ఉన్నారు?
ఫుడ్ డైలీ వన్స్ వస్తుందండి, వాటర్ వస్తుంది, మిల్క్ వస్తున్నాయి వస్తున్నాయి. పైన ఉంటే ఉండగలం, కింద అయితే అసలు లేదు పరిస్థితి. వాసన అసలు భయంగా. మధ్యాహ్నం సాయంత్రం టైంకి అయితే ఫుడ్ రావట్లేదు, ఎప్పుడు నాలుగింటికి ఒక పొట్లం వస్తుంది అంతే అండి.
చాలా చోట్ల కింద ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా ఖాళీగా కనిపిస్తున్నాయి, తాళాలు వేసి ఉన్నాయి. అందరూ వెళ్ళిపోయారా లేదంటే పైన ఇళ్లలోకి ఏమన్నా వచ్చారా?
వెళ్ళిపోయారు, ఎక్కడికక్కడో వెళ్ళిపోయారు. అసలు వాసనకు కూడా ఫస్ట్ ఫ్లోర్ దాకా వచ్చేస్తుందండి వాసన. అసలు బాగా భయంకరంగా ఉంది వాసన అసలు. రాత్రి అయితే మరీ భయంకరంగా ఉంది అసలు రోడ్డు అసలు బాగా ఇదిగా ఉంది. కరెంటు కూడా తీసేసాడు అసలు, లేదు అసలు. బాగా బాగా ఎత్తు వచ్చేసినాయి నీళ్ళు అసలు. ఇంకా నాలుగు రోజుల దాకా కూడా తగ్గవంట అసలు. బాగా అసలు జ్వరాలు వచ్చేసినాయి, ముందర అందరికీ జ్వరాలు వచ్చేసినాయి అసలు.
సో ఇది పరిస్థితి. ఎక్కువగా ఇప్పుడు డ్రైనేజీ వాటర్ కలుస్తున్న నేపథ్యంలో భారీగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్తున్నారు. మనం చూస్తున్నాం ఇదంతా కూడా డ్రైనేజీ వాటరే. బుడమేరు ముంపు కారణంగా కొంత సమస్య అయితే ఇప్పుడు అది తగ్గినట్టు తగ్గి మళ్ళీ పెరుగుతుండటం, ప్రతిరోజు అడుగు రెండు అడుగుల చొప్పున మళ్ళీ పెరుగుతున్న నేపథ్యంలో ఇబ్బందులు పడుతున్నాం అంటున్నారు. ముఖ్యంగా డ్రైనేజీ వాటర్ అవడం వల్ల లేనిపోని రోగాలు మళ్ళీ వస్తున్నాయనేది వీరంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చిన్నపిల్లలు, వృద్ధులు ఉన్న చోట మాత్రం ఆ ఫ్యామిలీలో తీవ్రమైన ఇక్కట్లేదు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే కింది పోర్షన్లో ఉన్నటువంటి ఇళ్లలో వారందరూ కూడా తమ ఇళ్లను ఖాళీ చేసి ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయిన పరిస్థితి. మరి కొంతమంది రోగాల బారిన పడినటువంటి వారిని ఆసుపత్రికి తరలించే కార్యక్రమం అయితే జరుగుతుంది. ప్రభుత్వ వైపు నుంచి పెద్ద సహాయ చర్యలు లేకపోయిన నేపథ్యంలో ఒక్కొక్కరు ఒక్కొక్క మనిషి కనీసం వెయ్యి రూపాయలు ఇచ్చి పడవలు, ట్రాక్టర్లు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని ఇతర ప్రాంతాలకు తరలిపోతున్నాం, సురక్షిత ప్రాంతాలకు వెళ్తున్నామని స్థానికంగా ఉన్నటువంటి వారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో రవీంద్ర రెడ్డి, Sakshi TV, Urmila Nagar.